కరెంటు నూతన సబ్స్టేషన్ అనుసంధానం కోసం ప్రధాన రహదారిలో రోడ్డుకి ఇరువైపులా 20 అడుగుల సిమెంట్ స్తంభాలను పాతారు. ఆ స్తంభాలు కరెంటు ఇవ్వడానికి కాకుండా ప్రజల ప్రాణాల మీదకు తేవడానికంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు నుండి చింతలపల్లె వెళ్లే రహదారి మధ్యలో విద్యుత్ నూతన సబ్ స్టేషన్ కు అనుసంధానం కోసం విజయవాడ వారు కాంట్రాక్ట్ కింద విద్యుత్ స్తంభాలను పాతారు. ఒక్కొక్క విద్యుత్ సిమెంట్ స్తంభం దాదాపు 20 అడుగులు ఉంది. కొమరోలు నుండి అనంతరాయుని పల్లె మధ్య వరకు దాదాపు 30 స్తంభాలను నిలిపారు. ఆ స్తంభాలను నిలబెట్టిన తర్వాత మట్టితో కప్పారు. నేల తడిగా ఉండడంతో స్తంభం నిలబెట్టిన కొన్ని గంటల్లోనే ఒక భారీ విద్యుత్ స్తంభం నేలపైకి ఒరిగింది. అది రోడ్డు వైపుకు వగరకుండా నేల వైపు ఒరగడంతో పెను ప్రమాదం తప్పింది. ఆ ప్రాంతాన్ని పరిశీలించగా నిలబెట్టిన ప్రతి విద్యుత్ స్తంభం వద్ద తూతు మంత్రంగా మట్టిని వేసి భారీ స్తంభాలను పెట్టడంతో దాదాపు చాలా స్తంభాలు కొద్దిపాటిగా ఒరిగినట్లు కనిపిస్తున్నాయి. ఒక భారీ వర్షం వచ్చి భారీ గాలులు వీస్తే ప్రతి ఒక్క విద్యుత్ స్తంభం కూడా రోడ్డుపై పడి వందల సంఖ్యలో అటు ఇటు వెళ్లే ద్విచక్ర వాహనాలు, కార్లు, బస్సులు, ప్రైవేట్ బస్సులు, కాలినడకన వెళ్లే రైతులకు ప్రాణహాని ఉందని దాదాపు 10 గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాణ్యత లేకుండా ఇలా వేయడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి విద్యుత్ స్తంభాలు నానేటప్పుడు నేల అడుగు భాగంలో కాంక్రీట్ వేయాలి. అలాగే నేలపై భాగంలో కూడా కొద్దిపాటి సిమెంట్ దిన్నే కట్టాలి. అవి ఏవి పట్టించకుండా తూతు మంత్రంగా చేయడం వల్ల ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగించే దానికి తప్ప ఇంకోటి కాదని గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడైనా కాంట్రాక్టర్ స్పందించి ప్రతి స్తంభం వద్ద కింద పడకుండా సిమెంట్ దిన్నె ఏర్పాటు చేయాలని వివిధ గ్రామాల ప్రజలు కోరుతున్నారు.